ఇన్నేళ్లుగా ఏ పొద్దు కూడా ఏ ఎమ్మెల్యే కూడా రంజాన్ మాసం వచ్చినప్పుడు దాని పవిత్రతను తెలియజేయడం కానీ, ముస్లింలకు కావాల్సిన జాగ్రత్తలు కానీ, ముస్లింలకు కావాల్సిన అవసరాలకు ఎలా తీర్చాలని ఏ ఎమ్మెల్యే గారు ఇంతవరకు ఆలోచించలేదు. కానీ ఈసారి మన ఎమ్మెల్యే మాధవిరెడ్డి వదిన గారు, వాసన్న గారు వాళ్ళు సొంతంగా ఏ అవసరాలు అయితే ముస్లిం మైనార్టీకి అవసరమని గ్రహించి వాళ్ళ వాసన్న అయితే ఆయనే కూర్చొని ఏ అవసరాన్ని అన్నీ నీట్గా లెటర్ హెడ్ మీద పెట్టి మాధవి వదిన గారితో సంతకం పెట్టించి మన కమిషనర్ గారికి, డిఎస్పీ గారికి హోటల్స్ టైమింగ్స్ అయితేనేమి, మస్జిదుల పరిశుభ్రం అయితేనేమి అవన్నీ చేయాలనేసి పోలీ పోలీసు శాఖకైతే ఎలా జాగ్రత్తలు వహించాలో రాత్రుల పూట ఇబ్బంది కలగకుండా అనేసి ప్రతి ఒక్కటి మాకు కల్పించినందుకు మేము ముస్లిం మైనార్టీ అంటే కడప నియోజకవర్గం ముస్లిం మైనార్టీ నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా తరపున ఒక చిన్న సత్కారం కూడా అన్నకు చేయాలని నేను ఆకాంక్షిస్తున్నాను. Thank you.